Hi friends, welcome to my channel. ఈరోజు నేనైతే ఆ రెండు పొట్టేళ్ళు అయితే కోపించుకోబోతున్నా. పూర్తి వీడియో అయితే చూడండి, పొట్టేలు ఎలా కోపిస్తారో మొత్తం పూర్తి వీడియో అయితే పెట్టాను. నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
పొట్టేళ్ళు అయితే రెండు రకాలు అయితే ఉంటాయి. ఒకటి సిఫాలి, రెండు నయమని, ఈ రెండు రకాలు అయితే ఉంటాయి. సిఫాలి అనేది అయితే రేట్ ఎక్కువ, ఇది ధర కూడా అయితే ఎక్కువ రేటు పలుకుతుంది సిఫాలి అనేది. ఇవి వచ్చేసి దాదాపుగా నూట ముప్పై దినాలు నూట ముప్పై దినాలు పడింది ఒక్కొక్క పొట్టేలు అయితే కన్నా. మా బాబాయ్ అయితే కొన్నాడు. నైమి అనే పొట్టేలు అయితే ఒక ఇరవై దినాలు పది దినాలు తేడాతో అయితే ఉంటుంది. చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో చూడండి.
ఇప్పుడైతే నేను అక్కడికైతే బయలుదేరి నేను పోతున్నాను రోడ్డు. ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలు అయితే పడుతుంది అక్కడికి పోవడానికి. ఒక్కో పొట్టేలకు వచ్చేసి ఆరు దినాలు అయితే ఖర్చు అవుతుంది ఆడ కోపించడానికి అయితే. ఒక్కో పొట్టేలుని అయితే మొత్తం కోసేసి మొత్తం వాళ్ళు అయితే కనుక మనకైతే కేజీల ప్రకారం కీసులకి అయితే ఇస్తారు. మనం కేజీ కావాలంటే కేజీ ఇస్తారు, రెండు కేజీలు కావాలంటే రెండు కేజీలు ఇస్తారు కీసులు అయితే. మొత్తం అయితే ఇప్పుడు వీడియో అయితే మొత్తం చూపిస్తాను చూడండి మీకైతే. మనం పెద్ద పెద్ద పీసులు కావాలంటే పెద్ద పెద్ద కీసులుగా అయితే ఇస్తారు, అంటే కవర్లకు అదే కీసులను వచ్చేసి కవర్ అంటారు ఇక్కడ.
ఏదో చూస్తున్నారు కదా, ఇదే అండి. ఇది వచ్చేసి సనాయి, సనాయికి దగ్గర ఉంటుంది. అంటే బండ్లు రిపేర్ చేసేదానికి కొంచెం దగ్గర అయితే ఉంటుంది ఇది. ఇక్కడ రైట్ సైడ్లో అయితే పార్కింగ్ ఉంటుంది. పార్కింగ్లో పెట్టేసి మనం పొట్టేళ్ళు అయితే తీసుకుని లోపలికి పోవాలైతే. ఇంకా లెఫ్ట్ సైడ్లో వచ్చేసి పొట్టేళ్ళు అయితే మొత్తం అమ్ముతూ ఉంటారు. అక్కడ నుంచి అయితే ఇక్కడికి వస్తూ ఉంటాయి అన్నీ. ఈ పొట్టేలు మాత్రం కోపించడానికి అయితే ఇక్కడైతే కోపించేస్తారు. వంటలు కానీ ప్రతి ఒక్కటి అయితే ఇక్కడ కోపించేస్తారు. ఇక్కడైతే పనిచేసే వాళ్ళు అయితే మొత్తం బంగ్లాదేశస్తులు, బంగాలీ వాళ్ళు మొత్తం అయితే కన్నా వీళ్ళు.
వీళ్ళు వచ్చేసి దాదాపుగా అయితే ఒక వంద మంది అయితే ఈజీగా ఉంటారు. తీసుకొచ్చే వాళ్ళు కానీ కోసే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరైతే వంద మంది వంద మందికి పైగా కూడా ఉండొచ్చు అందాజుగా. ఇక్కడ వచ్చేసి ఒక డాక్టర్ కూడా ఉంటాడు. ప్రతి ఒక్క పొట్టేలుని అయితే చెక్ చేస్తూ ఉంటాడు. ఒంటెలను కానీ పొట్టేలు కానీ అయితే చెక్ చేస్తూ ఉంటాడు ప్రతి ఒక్క దాన్ని. ఇలా తోలు తీసేది ఒక లైన్లో, ఇలా మాంసం ఒక లైన్లో అయితే కోస్తారు. డాక్టర్ చూశాక ఒక లైన్లో తీసుకొచ్చి కోపిస్తారు. ఆ మాదిరి ఈ మాదిరి కీసులు ఎక్కు తెచ్చారు. మనం ఇలా తీసుకొచ్చి కువైట్ వాళ్ళ బంధువులకు కానీ కువైట్ వాళ్ళకి కానీ ఇలా చేస్తూ ఉంటాను నేనైతే కన. ఈ రంజాన్లో అయితే కన ఎక్కువగా ఉంటారు. చూశారు కదా ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ కొత్త వాళ్ళు అయితే.